ఇంకో నాలుగైదేళ్ళు ఎన్నికలకు సమయం ఉన్నా సరే ఎందుకు వైఎస్ఆర్సీపీ ఓటమి పాలైంది అని విశ్లేషించుకునే పనిలో, ఆత్మ పరిశీలన చేసుకునే పనిలో ఇంకా అలాగా ముందుకు వెళ్ళిపోవడమే తప్ప అసలు విషయాన్ని అయితే మాత్రం కనిపెట్టలేరు, పసిగట్టలేరు. కాకపోతే Jagan ముందు ఎవరు మాట్లాడలేరు కూడా. ఆ కూడా ఉన్న అనుచరులు, నాయకులకి అందరికీ తెలుసు ఎందుకు ఓడిపోయామో, వైసీపీ ఎందుకు చతికిల పడిందో, ఎందుకు కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిందో అందరికీ తెలుసు. కాకపోతే ఒక రెండు కారణాలు మాత్రమే చెప్తారు. Jagan చాలా నిజాయితీ గల వ్యక్తి, Jagan లో అతి మంచితనం ఉంది, ఈ రెండింటి వల్లే ఓడిపోయారు. అసలు ఆ రెండు సంబంధమే లేదు, ఓటమికి గెలుపుకి రెండింటికి ఆ సంబంధం ఉండదు. అతి మంచితనాన్ని, నిజాయితీని అసలు ప్రజలు పట్టించుకుంటారా ఈ రోజుల్లో? వాళ్ళకి ఏమి అందింది, ఏమి దక్కింది, నెక్స్ట్ మళ్ళీ ప్రభుత్వం వస్తే ఏం రాబోతోంది, వాళ్ళ సామాజిక అంశాల్లో కానీ లేదంటే సామాజిక సమీకరణాల్లో కానీ ఈ లెక్కలు వేసుకునే వాళ్ళు కొంతమంది ఓటర్లో ఉంటారు. కొంతమంది వాళ్ళకి ఎంతవరకు లబ్ధి చేకూరింది Jagan వచ్చాక అనేది కొంతమంది లెక్కలు వేసుకుంటారు. ఇప్పుడు ఎలాగ అందేసింది, నెక్స్ట్ ఏంటి అనేవాళ్ళు కొంతమంది ఉంటారు. వీళ్ళే పోలింగ్ బూత్ వరకు వచ్చి ఓట్లు వేసేది. మిగిలిన వాళ్ళు ఎవరు పట్టించుకోలేని వాళ్ళు అసలు వాళ్ళు అసలు కొంచెం చాలామంది ఓట్లే వేయరు. అలాంటి వాళ్ళు ఫిక్స్డ్ ఓట్ బ్యాంక్ అటు టీడీపీకో ఇటు వైసీపీకో ఉంటారు కానీ వాళ్ళు మాత్రం అటు ఇటు జంప్ అవ్వరు, వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇక్కడ ఇంకా పట్టించుకొని కొన్ని అంశాల విషయంలో ఒక సోషల్ మీడియా అయితే చర్చ జరుగుతుంది. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు తీసుకున్న నిర్ణయాలు, వేసిన రాంగ్ స్టెప్స్, దాదాపుగా ఒక ఎనభైకి పైగా అసెంబ్లీ నియోజకవర్గాల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేలు మార్చేయడం ప్రధానంగా. అలాగే ఎవరో ఏదో అనుకుంటారు అని చెప్పి ఒకే అంటే గెలిచే అభ్యర్థుల్ని, ఇప్పుడు వేమూరి ప్రభాకర్ ఉన్నారు, ఆయన నెల్లూరు, ఆయన గెలిచే అభ్యర్థి, ఆయన అడిగిన చోట సీట్ ఇవ్వలేదు, వాళ్ళ భార్యకి అడిగితే సీట్ ఇవ్వలేదు. అంటే కుటుంబ సభ్యులకు సీట్ ఇస్తే మళ్ళీ కుటుంబ రాజకీయాలు అనుకుంటారు అనేది. ఇక్కడ ఎవరో ఒక నాయకుడు ఉన్నారా లేదా అని చూసుకుంటారు కానీ ఆ ప్రాంతంలో ఇక్కడ వారసత్వ రాజకీయాలకు నేను వ్యతిరేకం, కుటుంబాలకు రా వ్యతిరేకం అనుకుంటే రాజకీయాల్లో కుదరదు. అక్కడ గెలిపించే సత్తా, గెలిచే సత్తా ఉన్నవాడా కాదా అని చెప్పి సీట్ ఇవ్వాలి తప్ప అంతకుమించి ఉండకూడదు. ఇలాంటి విషయాల్లో ఎక్కడో ఒక్కొక్కసారి ఫెయిల్ అవుతారు కానీ Chandrababu నాయుడు గారు ఆయన హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అంటారు. కాకపోతే ఏంటంటే ఆయనకి ఈయనకి డిఫరెన్స్, Chandrababu నానుస్తారు, ఆచితూచి అడుగులు వేసి నిర్ణయం తీసుకుంటారు, అందరితో సంప్రదించి ఫైనల్గా ఆయన అనుకున్నదే చేస్తారు Chandrababu గారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటంటే చాలా స్పీడ్గా ఉంటాయి డెసిషన్స్, వేగంగా నిర్ణయాలు తీసేసుకుంటుంటారు ఇమీడియట్గా. కానీ ఒక్కొక్కసారి అట్రప్లాప్ అయిపోతూ ఉంటాయి ఆ నిర్ణయాలు. ఆయన సోషల్ ఇంజనీరింగ్ విషయంలో తీసుకున్న నిర్ణయాలు అంతే, ఎనభై మందిని వాళ్ళు ఎవరో ఇచ్చిన రిపోర్ట్ అని చెప్పి దాని ఆధారంగా ఇన్ఛార్జీలు మార్చేసి అది రాంగ్ స్టెప్ వేసేసారు. అవే గెలుస్తాయి, అవే మనకి కూడిపెట్టేస్తాయి అనుకున్నారు, మళ్ళీ నూట డెబ్బై ఐదు గెలిచేస్తామని అనుకున్నారు. కానీ చివరికి ఏమైంది, ఆ అంచనాలు ఆ లెక్కలు మొత్తం అన్నీ తారుమారైపోయాయి. ఇప్పటికీ ఇంకా ఆలోచించుకోకపోతే, ఇప్పటికీ దానికి సంబంధించి చర్చించుకోకపోతే ఖచ్చితంగా మళ్ళీ రేపొద్దున్న ఇబ్బంది కాక తప్పదు. సామాజిక న్యాయం ఎంతవరకు ఉండాలో, ఎంతవరకు ఆలోచించాలో అంతవరకే. ఆల్రెడీ సామాజిక న్యాయానికి సంబంధించి నూట డెబ్బై ఐదు స్థానాల్లో రిజర్వేషన్లు ఉన్నాయి, ఆయా ప్రాంతాల్లో వాళ్ళకి సీట్లు ఉన్నాయి. అందులో జనరల్ కోటాలో బీసీలకు కొన్ని కొన్ని చోట్ల అక్కడ ఓటు బ్యాంకుని బట్టి కేటాయించవచ్చు బీసీలకి స్థానాలు. మొత్తం అలా కాదని చెప్పి రెడ్డి సామాజిక వర్గాన్ని పక్కన పెట్టేసి, క్షత్రియ సామాజిక వర్గాన్ని పక్కన పెట్టేసి, బ్రాహ్మణ సామాజిక వర్గాన్ని పక్కన పెట్టేసి, కమ్మ సామాజిక వర్గానికి ప్రాధాన్యత తగ్గించేసి ఓన్లీ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అనుకోవడం ఎంతవరకు ఫెయిల్యూర్ను మూట కట్టుకోవాల్సి వచ్చింది అనేది ఇప్పుడు చర్చించుకోవాలి అంటున్నారు. అలాగని వాళ్ళకి సీట్లు ఇవ్వద్దని కాదు, అక్కడ మళ్ళీ అదో పెద్ద రచ్చ అవుతుంది. కాకపోతే అన్ని కులాలు కావాలి, అన్ని కులాల వారు నాయకులుగా ఉండాలి, అన్ని కులాల ఓట్లు కావాలి అనుకున్నప్పుడే ఖచ్చితంగా అధికారం అనేది మన సొంతం అవుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో అలాగే నూట యాభై ఒక్క స్థానాలు వచ్చినాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అన్ని స్థానాలు సొంతం చేసుకున్న Janasena కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, భారతీయ జనతా పార్టీకి వాళ్ళు వేసుకున్న లెక్కలు అవే. కానీ కొత్తగా ఆలోచించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ కొత్త ఆలోచన, చెత్త ఆలోచన చివరికి ఓటమి పాలయ్యాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే ఇప్పుడు మళ్ళీ ఏమన్నా అంటే ప్రతి ఒక్కరు సలహాలు ఇచ్చేసేవాళ్ళే అంటారు. మళ్ళీ ప్రతి ఒక్కరు సలహాలు ఇచ్చేసేవాళ్ళు కాదు, జరిగిన దాన్ని ఒక్కసారి తప్పును గనక విశ్లేషించకపోతే మళ్ళీ ఆ తప్పు జరుగుతుందేమో అని చెప్పడమే. అది సలహా అనుకోవచ్చు, సూచన అనుకోవచ్చు, విశ్లేషణ అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న స్పీడ్ డెసిషన్స్ ఇప్పటికీ ఆ పార్టీని ఇబ్బంది పెట్టాయి. ఇప్పటికైనా రేపు జనాల్లోకి వెళ్ళబోతున్నారు. ఇంకా ఎన్నికలు కూడా ఈసారి ఒకవేళ జమిలీ ప్రకటన వస్తే, ఏ రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది అంటే ముందు వస్తే అది ఇంకా పెద్దగా సమయం కూడా ఉండదు. దానికి తోడు దానికంటే ముందు ఒకవేళ నియోజకవర్గాల పునర్విభజన కూడా జరిగితే అక్కడ కూడా అభ్యర్థులను సిద్ధం చేసుకుని పెట్టుకోవాలి. ఇంకా అంతా ఎలక్ట్ అవ్వాల్సిన టైము, అసలు ఎన్నికల సమరానికి ఎప్పటి నుంచే ప్రిపేర్ అవ్వాల్సిన సమయం. తర్వాత ఇంకా చాలా రోజులు ఉందలే అనుకుంటే రోజులు గడిచిపోతే మొత్తం సమయం, అప్పుడు సమయం లేదు మిత్రమా అనుకుని డైలాగులు వేసుకోవడం తప్ప, సమయం ముంచిపోయిన తర్వాత ఇంకా సమయం మించిపోయింది మిత్రమా అనుకోవడం తప్ప చేసేది ఏమి ఉండదు.